ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఇదిగోండి పువ్వులు రాత్రి వీడియో పెట్టా కదా, సగం విచ్చులింది. ఇదిగో పూర్తిగా విచ్చులుకున్నాయి పొద్దున కలర్ రెండు. మళ్ళీ ఈ మొగ్గు కూడా రేపు ఎప్పుడో విచ్చులుకుంటుంది. నేను ఈ రెండు నిన్న పువ్వులు కోసాను. ఇంకోండి ఇక్కడ ఈ పువ్వు కోసా, ఇక్కడ పువ్వులు కూడా కోసాను. ఇదిగోండి ఇక ఈ మూడు మొగ్గలు ఉన్నాయి కదా, ఈ మూడు మొగ్గలు మళ్ళీ ఇదిగోండి ఇక్కడ ఒక మొగ్గు ఉంది. ఇవి కూడా 2 రోజుల్లో విచ్చులుకోవచ్చు నాకు తెలిసి. మళ్ళీ ఇదిగోండి ఇక్కడ కూడా 2 రోజుల్లో విచ్చులుకుంటుంది. ఇక్కడ ఒక 4 మొగ్గలు ఉన్నాయి, ఇక్కడ ఒక మొగ్గు ఉంది. మళ్ళీ ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ 3 ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది, 4 ఉన్నాయి. ఇది ఐదోది, 6 7 8 9 10 ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది 11వది. ఇంకోటి ఇదిగోండి ఇక్కడ 12, ఇగో ఇక్కడ 2 ఉన్నాయి చూసారా, కనబడుతున్నాయి. ఇగో 12 13 13 ఉన్నాయి ఫ్రెండ్స్. బాగానే వచ్చినాయి ఫ్రెండ్స్, కానీ చక్కగా ఇదిగోండి ఇది ఒకటి 14 14 ఇప్పుడు మొత్తం 5 పూలు పూసినాయి, 19 పువ్వులు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకెక్కడైనా మొగ్గులు ఉండొచ్చు, 20 నాకు తెలిసి. చూసారు కదా, ఇక్కడ పూసినాయి, ఇక్కడ పూసినాయి, మొత్తం 19 పువ్వులు ఫ్రెండ్స్. మొగ్గులతో కలిపి 19 మొగ్గులు ఉన్నాయి. ఇప్పుడు మొత్తం ఒక 5 విచ్చులుకున్నాయి. కానీ ఇలా చక్కగా వాన పడగాలని చిగుర్లన్నీ తీసేయండి, మళ్ళీ చక్కగా చిగురు వచ్చి మళ్ళీ కొత్తగా వస్తుంది. చూసారు కదా, బాగుంది కదా ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ వస్తాయి, చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి తులసమ్మ తల్లి, అలాగే మనీ ప్లాంట్ చూసారు కదా, చిన్నది పెరిగింది. అలాగే ఇదిగోండి చూసారా ఎంత గుబురుగా వచ్చిందో. ఇదిగోండి ఫ్రెండ్స్, మందార పువ్వులు కూడా చక్కగా వస్తున్నాయి.
ఇంకైతే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ఏమొస్తుందో చూద్దాము, మనము తెలియదు కదా. ఈ ఏం మొక్కలో చూడండి, నాకు నేను అనుకోవడం ఒక పువ్వు అనుకుంటున్నాను, అదో వద్దో ఏదో తెలియదు నాకు. నేనైతే ఒక పువ్వు అనుకుంటున్నాను. ఇది ఒక మొక్క, ఇగో రెండు మొక్కలు ఉన్నాయి. వస్తే భలే ఉంటాయి ఫ్రెండ్స్. అవి రెడ్ కలర్ ఒకటి, వైట్ ఫుల్గా. ఒకసారి హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా చూపించాను. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. ksunitha4281 ఐడిలో వస్తుంది. అలాగే B Ashok Kumar -J1M దాంట్లో కూడా పెట్టాను చూడండి, దాంట్లో కూడా పెట్టాను. సరే ఫ్రెండ్స్, ఇక బాయ్ బాయ్. బాగుంది కదా. నెక్స్ట్ పార్ట్ 4 వస్తుంది ఫ్రెండ్స్.